వంకాయ పచ్చి పులుసు చేస్తానా, మీరు కూడా చేసుకోరు, కమ్మగా ఉంటుంది. వంకాయ నిప్పుకల మీద కాల్చుకోవాలి. మీరు గ్యాస్ మీద కాల్చుకుంటారు, గ్యాస్ మీద కాల్చుకోవచ్చు. వంకాయ కాలింది, అదే అగ్గి నిప్పుకల మీద మళ్ళీ ఆరు పచ్చిమిరపకాయలు కాల్చుకోవాలి. మిరపకాయలు కూడా కాలినాయి. ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని బూడిదంతా పోయేటట్టు కడుక్కోవాలి. తొడవలు తీసుకొని గిన్నెలో వేసుకోవాలి. వంకాయ సుత అట్నే కడుక్కోవాలి, పైన పొట్టు అంతా తీసేయాలి. మంచిగా కడుక్కొని మిరపకాయ గిన్నెలో వేసుకోవాలి. చింతపండు ముందే నానేసుకున్నా, మంచిగా విసుక్కొని గిన్నెలో పోసుకోవాలి. వంకాయ మిరపకాయలు మంచిగా విసుక్కోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఒక పావు నూనె పోసుకోవాలి.
ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి.
ఒక చెంచా ఆవాలు వేసుకోవాలి.
ఒక ఆరు ఎండిన మిరపకాయలు వేసుకో ఒక ఆరు ఎల్లిపాయలు అక్క ముక్క దంచుకొని కొంచెం కళ్యామాకు వేసుకోవాలి.
చెంచాల సగం పసుపు వేసుకోవాలి.
మంచిగా కలుపుకోవాలి. పోసు గోలింది, ఇక చారు పోతున్నా.
ఉల్లిగడ్డ వేసుకొని దించుకోవాలి. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.